మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి చిన్న చిన్న మనస్పర్ధలకి చిన్న చిన్న క్షణిక ఆవేశాలకి నేటి యువత అర్ధాంతరంగా వారి తనువుని చాలిస్తా ఉన్నారు ఈ రోజు విశాఖలో జరిగిన ఒక సంఘటన దీనికి ఒక ఉదాహరణ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ చంద అదో ప్రస్తుతం చిన్న చిన్న మనస్పర్ధలకి చిన్న చిన్న క్షణిక ఆవేశాలకి నేటి యువత అర్ధాంతరంగా వారి తనువుని చాలిస్తా ఉన్నారు ఈరోజు విశాఖలో జరిగిన ఒక సంఘటన దీనికి ఒక ఉదాహరణ పోలీస్ ఆఫీసర్ అవుతుందని చెప్పి తల్లిదండ్రులు మంచిగా పెంచి అన్నీ అన్ని పోలీస్ అవ్వాలని చెప్పి ట్రైనింగ్ కూడా ఇప్పించారు పోలీస్ అవి అందరినీ రేపొద్దున సమాజాన్ని రక్షిస్తుంది అనుకున్న అమ్మాయి కేవలం పక్కింటి వారు చేసిన ఏదైతే ఉందో నలుగురిలో నిందించడం వల్ల తన చేయని తప్పుకు నిందించడం వల్ల ఈరోజు తనువు తరలించింది దీనికి సంబంధించి అసలు ఏం జరిగిందో ఎట్లా జరిగింది ఈరోజు పోలీస్ అవుతానన్న అమ్మాయి ఎందుకు ఊరి వేసుకొని చనిపో చనిపోవాల్సి వచ్చిందో ఆ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం థియేటర్ మాకు తెలియదు సార్ ఏ టైం మా ఇంటి దగ్గర నుంచి వచ్చింది సార్ ఎక్కడికి నాకు ఇవాళ ఆరోగ్యం బాగాలేకపోతే ఆపరేషన్ చేయిస్తాను అన్నాడు వచ్చి శనివారం వస్తానమ్మా ఈ లోపల ఎలాగ తెలిసింది సార్ అంతే సార్ భవానీ సార్ దానికోసం ఎక్కడింత బ్యాండి లేదు సార్ పోలీస్ అయితే నన్ను సార్ మొన్న ర్యాలీకి వెళ్ళి போலாம் போலீஸ் வசன சார் ராமர் ராஸ் அப்போ నా కూతురా దేవుడు చెప్పింది ఏ కూతురు నా కోతులేట్ అయింది తెలియదు అప్పుడు నా కోతరు దేవుని చెప్పడమే చెప్పిందే కూతురు నా కూతురు దాబ్ చేస్తాడు మామూలు తెలియదు தெ அண்ண ఏం జరిగిందో మాకు తెలియదు సార్ పూర్తిగా ఏంటంటే మొన్న మేము సోమవారం సాయంత్రం ఊరు వెళ్ళాం మేము మాకు ఒకటి వారాలు జరుగుతాయి వారాలకే వెళ్ళాం మేము అమ్మవారులు చేస్తారని వెళ్ళాం ఈ పాప అమ్మ నువ్వు వస్తావంటే నేను వస్తాను మాయ వైజాగ్ ఉంటాను ఒకరోజు మాకు షాప్ ఉంది ఒక రోజు నేను చూసుకొని నాకు తొమ్మిది పది తారీఖు అనుసేషన్ చూసుకొని అమ్మకి ఆపరేషన్ ఉంది పన్నెండు తారీఖు మా అక్క ఆపరేషన్ ఉంది పూండీలో అది వెళ్ళిపోతాను నేను అమ్మగారు ఉండాలి కదా అంటే సరేనమ్మ ఎలాగ నీకు అనిపిస్తుంది కదా ఒక రోజు ముందు అని వచ్చింది వచ్చినాక మేము ఎక్కడైతే మా షాప్ ఉందో పైన మా అత్తారు ఉంది మా పెద్ద మా మామయ్య మా చిన్న మామయ్య మా అత్తలు అందరూ అది ఎక్కడ ఉండిపోయమ్మా అక్కడికి వెళ్ళకు నువ్వు ఇద్దరు ఉండిపోయి అంతే తెల్లవారు స్నానం చేయడానికి వెళ్తాను మాయా మళ్ళీ బట్టలన్నీ ఎక్కడి నుంచి అక్కడ మోసుకొని వెళ్ళాం కదా అని కాదు స్థానానికి వెళ్ళి కానీ నువ్వు ఇడ్డేట్ వెళ్ళడానికి లేదు అని చెప్పాను చెప్తే సరే అండి ఇదివరకు కూడా నేను ఒకసారి ఊరు వెళ్తే ఇలాగే ఏ ప్రాబ్లం లేదు సరేనమ్మా అనుకుని వెళ్ళిపోయాము వెళ్ళిపోతే మొన్న రాత్రి నేను సోమవారం రాత్రి ఫోన్ చేసింది మా ఎంత ఎంత అని మొత్తం అంతా షాప్ కోసం అన్నీ చెప్పింది తర్వాత తెల్ల మంగళవారం మొత్తం అన్నీ చెప్పింది బుధవారం తెల్లవారి వచ్చేసరికి అంటే మేము తొమ్మిది గంటలకు రిటర్న్ బయలుదేరుతున్నాము ఈలోపు మాకు ఫోన్ వచ్చింది ఇలాగ జరిగిందని అంటే మేము వచ్చి గీతం వచ్చేసరికి ఈ విధంగా మనిషి ఉంది సరే బాగా పోలీస్ కూడా అవుతుందని అమ్మాయి ఎన్సిసి సార్ ఎన్సీసీ మొన్న చెన్నై కూడా వెళ్ళింది అమ్మాయి ఎన్సిసి చేస్తుంది అమ్మాయి ఇంతకు ముందు ఒకసారి విజయనగరం క్యాంప్ వెళ్ళింది ఎన్సీసీ క్యాంప్ కాలేజ్ డిగ్రీస్ అవుతుంది అమ్మాయిత్యానికి పాల్పడింది అమ్మాయి అసలు వాళ్ళు వాళ్ళ హస్బెండ్ తో మాట్లాడుతుందని ఆవిడ వచ్చి కొట్టడం ఏదో చేసిందండి సార్ మాకు భయభ్రాంధులకు గురిచేస్తే ఈ అమ్మాయి ఏం చేసింది భయానికి ఏమవుతుందో మాట్లాడింది లేదు ఎవరికి తెలియదు సార్ మా ఏమవుతుందో తెలియక మా మామీకి తెలిస్తే ఏమవుతుందో మా అమ్మలకి ఏమవుతుందిగా కంగారులో మరి చేసిందో మరి ఏం చేసో మనకు తెలియదు అది అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ ఏ జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఆగదు ఎన్సీసీ విషయంలో నేనే తిడతాను నీ జ్వరం జ్వరం వస్తుంది నీకు ఇది బాగా ఇది అయిపోయి ఎందుకంటే మనం ఇంతేం చేస్తామంటే సచిన్ దాని నాకు టార్గెట్ అదే కానిస్టేబుల్ అవ్వాలి అనుకోండి ఎన్సీసీ బట్టలతో ఫోటో తీసుకొని వాళ్ళ ఇంట్లో ఏ పెద్ద ఫ్రేమ్ కట్టించి పెట్టుకుంది ఇంకా ఎన్సిసి రైఫిల్ ఏదో ట్రైనింగ్ తీసుకెళ్తారు రైఫుల్తో ఫోటో తీసుకెళ్లి పెద్ద ఫోటో ప్రేమ్ కట్టి పెట్టుకుని ఇంట్లో అంత ఇష్టం అమ్మాయి కానిస్టేబుల్ అవ్వాలని ఇంకా యాక్చువల్లీ ఇక్కడ ఎన్సిసిలో జాయిన్ అవ్వడానికి వైజాగ్ ఇక్కడ ఉందని కారణం ఏంటంటే మిగతా ప్రైవేట్ కాలేజీలో ఎన్సీసీ ఉండదు కదా ఈ కాలేజీలో ఎన్సీసీ ఉంటుంది చెయ్యాలన్న ఉద్దేశంతోనే మా ఇంటి దగ్గర ఉంది లేదంటే వాళ్ళు ఎక్కడో చదివించుకుందరు ఆ ఉద్దేశంతోనే పెట్టరాలు ఇక్కడ ఊరేసుకొని మాకు ఆ పక్కింట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఆయన నాకు ఫోన్ చేశాడు ఆ లోకల్లో ఉన్న ఆయన ఇలాగ ఇలా జరిగింది కనీసం పాప ఊరేసుకుంటే నేను ఇస్తాను ఏమైంది ఏమైంది అంటే ఇతర ఒకటి రెండు ఫోన్లు వచ్చాయి నాకు ఏమైందంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఏమైందంటే ఎవరు చెప్పట్లే అంటే నేను అక్కలు వీళ్ళందరినీ తీసుకొని వీళ్ళు నేను బయలుదేరి వచ్చేసాను ఇక్కడికి సో అమ్మాయి చాలా బాగా చదివేది పోలీస్ ట్రైనింగ్ వెళ్ళేది పోలీస్ అవ్వాలని నిజంగా ఎప్పటి నుంచో తన కోరిక ఎన్సీసీ కూడా చేసేది సీ సర్టిఫికెట్ హోల్డర్ కూడా తను కా కేవలం చిన్న మనస్పర్ధల వల్ల ఎవరైతే వచ్చి నలుగురిలో నిలదీసి కొట్టడం ద్వారా తను ఈరోజు ఈ పాల్పడింది రేపు ప్రజలందరినీ కాపాడుతుంది అయ్యి అందరినీ కాపాడుతుంది అనుకున్న నాకు నా కూతురు అవుతుంది సో ఈరోజు నా కూతురు నా దగ్గర లేకుండా పోయింది కేవలం ఇలా జరిగినట్టు నాకు చెప్పినా కూడా మామయ్య ఇలా జరిగింది మామయ్య ఆవిడ ఇలా చేసిందని కనీసం నాకు చెప్పిన నేను ఏదో చేద్దును కనీసం ఎవరికి చెప్పకుండా ఎంతో స్ట్రాంగ్గా ఉంటుంది అనుకున్న పర్సన్ ఈరోజు ఇలా ఊరు వేసుకొని మా అందరికీ దూరం కావడం నిజంగా బాధాకరంగా ఉంది ఎందుకంటే మనస్పర్ధలు అంటే అసలు తప్పు జరిగిందే లేదా పక్కన పెడితే పది మంది ముందు నలుగురిలో నిలదీయడం వల్ల ఏదైతే ఉందో తను చదువుకున్న అమ్మాయి సో ఏం జరుగుద్దో మా అమ్మాయిలు తెలిస్తే ఏం జరుగుద్దు అనే భయంతో ఈరోజు ఊరు వేసుకొని చనిపోయే నిజంగా మా అందరికీ దూరం అయింది పోలీస్ అవుతుంది అనుకున్న మేము కూడా ఎన్నో కళలు కన్నాం తన కళలు తన కన్న కళలన్నీ కూడా ఈరోజు కళలుగానే మిగిలాయి ఒక మంచి అమ్మాయిని మాకు దూరమైందంటూ కూడా కుటుంబ సభ్యులందరూ ఊదిస్తూ ఉన్నారు దయచేసి యువత అంతా కూడా ఈ మధ్యకాలంలో చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నిజంగా మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే తల్లిదండ్రులతో మాట్లాడండి బంధువులతో మాట్లాడండి ఫ్రెండ్స్తో మాట్లాడండి అంతేకాని ఎవరికీ చెప్పకుండా మీలో మీరు కుమిలిపోయి మీలో మీరు ఏదైనా డెసిషన్ తీసుకుంటే ఈరోజు కన్న కన్న తల్లిదండ్రులకి బంధువులకి అందరికీ కూడా గర్భశోకాన్ని మిగిలిస్తారు దయచేసి నేటి యువత అంతా కూడా దయ ఒకటికి మీకు మీకైనా సమస్య వస్తే తల్లిదండ్రులతో కానీ బంధువులతో కానీ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకోండి షేర్ చేసుకుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా మనం అనుకున్న వాళ్ళు అండగా ఉంటే ఆ ప్రాబ్లం మనకు చిన్నగానే కనిపిస్తుంది ఈ దిశగా ఎవరు కూడా ముందుకు వెళ్ళొద్దు దయచేసి ఆలోచన ఒకటికి సార్లు ఆలోచించండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తున్నాం అండి సుమన్ టీ వీడియో జర్నలిస్ట్ రాజుతో చందు సుమన్ టీ విశాఖపట్నం